Hi. Please subscribe, please subscribe. Like. Thank you, thank you.
Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ అండి. ఈరోజు వీడియో మేఘాలయలో డే 3 అండి. ఏమండి, ఈ డే 3లో ఒక అద్భుతమైన ప్లేసులు ఉన్నాయండి. అట్లాగేంటంటే టైమింగ్ కానీ, అట్లాగే వెళ్ళి చూసే ప్లేసులు కానీ అన్నీ నేను వివరంగా చెప్తాను. అక్కడ ఏంటంటే ఇంపార్టెంట్గా గైడ్ అండి. మన ఛానల్ పేరు ఏంటి, Indian Travel Guide. కాబట్టి ఏంటంటే అక్కడ ఇంపార్టెంట్ ఈ ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ ఉందని చెప్పడం కాదండి, దాని వెనుక ఉన్న ఒక అద్భుతమైన గాథ ఒక గైడ్ లాగా నేను వివరిస్తాను అనమాట. తెలుసు కదండి, గాడ్స్ ఓన్ గార్డెన్ అంటారండి మేఘాలయాని, అంటే మేఘాల నగరం. మీరు కనుక మేఘాలయలో అండి, మీరు ఎనీ టూరిస్ట్ ప్లేస్కి వెళ్ళినా సరే 95% ఏం చేస్తారు అంటే పొద్దున్నే షిల్లాంగ్లో బయలుదేరతారు, సాయంత్రానికి మళ్ళీ షిల్లాంగ్ వస్తారు. అట్లా డే 3లో ఏంటంటే మీరు షిల్లాంగ్ నుంచి బయలుదేరతారు. కాకపోతే ఏంటంటే ఈ Dawki సైడ్ వచ్చేటప్పటికి కనీసం మీరు రాత్రి వచ్చేటప్పటికి 9-10 అవుతుందండి. ఎందుకంటే కొద్దిగా దూరం. అట్లాగే ఏంటంటే చెప్పే కదా, మీరు కనుక Traveling లో కనుక వెళ్ళారనుకోండి, టూరిజం దాంట్లో వెళ్ళారనుకోండి, 800 రూపీస్తో మనిషికి హ్యాపీగా వెళ్ళొచ్చండి. మీరు ఏం ఆలోచించక్కర్లా, కూర్చొని చక్కగా వెళ్తే మొత్తం అంతా కూడా చూపిస్తారు. మనం ఏం చేస్తున్నామంటే కనుక అక్కడ ఉన్న ఇంపార్టెంట్ విషయాలు అవన్నీ కూడా నేను మీకు చెప్తాను అనమాట. మీరు గుర్తుపెట్టుకోండి, ఇంతకుముందు వీడియోలో చెప్పానండి మేఘాలయ టూరిజం అనేది ఎలా వెళ్ళాలో ఏంటి. మళ్ళీ చెప్తానంటే పోలీస్ బజార్ దగ్గరలోనే ఉంటుందండి. మీరు అక్కడికి వెళ్ళిపోయారనుకోండి, అక్కడ 800 రూపీస్ అంటే ముందు రోజు వెళ్ళి మీరు బుక్ చేసుకోవాలి, మీరు గుర్తుపెట్టుకోండి. ఎర్లీ మార్నింగ్ 8 కల్లా మీరు అక్కడికి ఆ టూరిజం ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోయారనుకోండి, శుభ్రంగా బస్సు బయలుదేరుద్ది. అలా కాదు మేము శుభ్రంగా ఒక కారులో వెళ్తా ఉందనుకోండి, ఈ టూరిజం ఆఫీస్ వాళ్ళే మీకు అరేంజ్ చేస్తారు. ఒకళ్ళిద్దరు వచ్చారనుకోండి మనం వెళ్ళలేం కదా, అలాంటప్పుడు ఇలా వెళ్ళచ్చు అనమాట. అతి తక్కువ బడ్జెట్లో చక్కగా మీరు Traveling చేయాలి, ఏ ఇబ్బంది పడకూడదని మన ఛానల్ ఏంటంటే ఖచ్చితంగా అంటే ప్రతిదీ నేను వెళ్ళి చూసి ఏది తక్కువైతే ఎక్కడ ఎలా వెళ్ళాలి అన్నీ కనుక్కొని మీ వివరంగానే మీకు చెప్తానండి. ఫస్ట్ మనం Dawki వెళ్ళిపోదాం. పొద్దున్నే ఏంటంటే ఆ పోలీస్ బజార్ దగ్గర ఫుల్గా టిఫిన్ చేసి బయలుదేరదాం. ఫస్ట్ వ్యూ పాయింట్ ఇదేనండి, ఒక అద్భుతమైన వ్యూ పాయింట్ అనమాట. ఓకే, చూస్తున్నారు కదండి ఆ వ్యూ పాయింట్ అనేది. ఏమండి, ఇది షిల్లాంగ్ నుంచి 23 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఫస్ట్ ఏంటంటే మనం షిల్లాంగ్ నుంచి బయలుదేరిన తర్వాత ఈ వ్యూ పాయింట్ వస్తుంది. ఏమంటే ఇక్కడ ప్రకృతి అనేది ఎంత అద్భుతంగా ఉంటుందండి. ఈ వ్యూ పాయింట్ నుంచి అండి ఇక్కడున్న మట్టి అండి గోధుమ ఆకుపచ్చ రంగులో మారిపోతుంటుందండి. మీరు సరైన వేళలో అంటే మార్నింగ్ పూట కానీ ఈవినింగ్ పూట కానీ మీరు చూసారనుకోండి, రంగురంగులు కూడా మారుద్దండి. ఏమంటే ఇలాంటి దృశ్యాలను చూస్తే మనం ఎక్కడికో వెళ్ళిపోతామండి. పొగమంచు పల్చటి దుప్పటి కప్పేస్తుంది. మీరు ఇక్కడ మీరు ఫస్ట్లోనే మీకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే కనుక మేఘాలయ షిల్లాంగ్లో మంచు అనేది ఎంత ఫాస్ట్గా కప్పేస్తో ఆలోచించాలండి. ఈ ట్రిప్లో మీకు ఏంటంటే Dawki వస్తుంది, అది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎంత ఎర్లీగా బయలుదేరితే అంత ఎర్లీగా మీరు Dawki అందాలని, ఆ అద్భుతాన్ని, ఆ పడవ ప్రయాణాన్ని మీరు ఎంజాయ్ చేయగలరు. లేదంటే కనుక అది మిస్ అయిపోయే ప్రమాదం ఉంది. చాలామందికి మిస్ అయిపోయింది కూడా అట్లాగా. మీరు గుర్తుపెట్టుకోండి, ఈ సైడ్ అనేది ఇంకా ఇంకా ఇంపార్టెంట్.
చూడండి వెళ్ళే రోడ్లు కానీ ఇవి కానీ ఎంత అద్భుతంగా ఉంటాయంటే అసలు మీరు ఊహించరన్నమాట. మనం విదేశాలు వెళ్ళి ఎక్కడో చూస్తాం కదా, మనం ఏదో ఫారెన్లో వెళ్ళినా కూడా ఇలాంటి అద్భుతాలు మనం చూడలేమండి. నాతో పాటు వచ్చిన వాళ్ళు ఏంటంటే ఈ వ్యూ పాయింట్స్ ఇవన్నీ చూసి ఇవి మనం ఇంగ్లాండ్లో చూసాం కదా అని చెప్పి అన్నారు. నాకు అప్పుడు అర్థమైందనమాట, మన దేశంలో ఎంత అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయో అని చెప్పేసి. ఏమంటే నేను ఒక ముఖ్యమైన విషయం చెప్తానండి. మీరు Traveling లో మనం వెళ్ళేది సైట్ సీయింగ్ వేరు, బీచ్ వేరు, పబ్బు వేరు. కాబట్టి ఏంటంటే మనం వెళ్ళేది సైట్ సీయింగ్. డ్రెస్ కర్టసీ చూసుకోండి. డ్రెస్ అనేది కాస్త కన్వీనియంట్గా ఉండేట్టుగా చూసుకోండి. ఇక్కడ చాలామంది ఇక్కడ నేను ఒకళ్ళిద్దరు చూశానండి. వాళ్ళు డ్రెస్ చూస్తే చాలా ఇబ్బంది పడ్డారు చుట్టుపక్కల వాళ్ళు కూడా. చూడండి, ఇది ఏంటంటే చాలా బాగుంటుందండి. పైన నేను పెట్టాను కదా, ఏంటో ఇది కూడా. బయట అద్భుతమైన ఫ్రూట్స్ ఉంటాయి. షాప్ మీరు Traveling లో ఎప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటేనండి, ఎక్కువ food తీసుకోవద్దు. ఇంపార్టెంట్ వాటర్ అన్నమాట. ఎంత బాడీ కావాలో అంతవరకే వాటర్ తీసుకోండి. ఇది ఒకప్పుడు కాశీ ప్రజలు నివసించిన ఒక ప్రదేశం అండి. అప్పట్లో వాళ్ళండి వృక్షాల యొక్క వేళ్లతోటి ఇళ్ళు కావచ్చు, లేకపోతే ఒక వంతెనలు కావచ్చు, ఇలాంటివన్నీ నిర్మించుకున్నారండి. అప్పట్లో ఉన్న కొన్ని మనం ఇప్పుడు చూస్తున్నామండి కింద ప్రవాహము. అట్లాగే ఏంటంటే అండి, ఇది మీరు ఇంకో రూట్లో కూడా సేమ్ ఇలాంటిదే వస్తుంది. అది దాదాపు ఏంటంటే 1 డే పట్టుద్దండి వెళ్ళటానికి. మీరు ఆలోచించి డెసిషన్ తీసుకోండి. ఇక్కడ మీరు చూశారు కదా, సేమ్ ఇదే చాలా ఎక్కువ ఉంటుంది. ఒక రోజంతా ప్రయాణం చేయాలి. అనేక జలపాతాలు ఉంటాయి, ఎన్ని ఉంటాయి. జస్ట్ ఏంటంటే ఇది ఒక చిన్నది అనుకోండి, ఒక మినీ అనుకోండి, ఒక ట్రైలర్ అనుకోండి, ఆ సినిమా అనుకోండి. సో అంతసేపు పట్టుద్ది అనమాట. అది ఆలోచించి డెసిషన్ తీసుకోండి. తొందరపడి ఒకరోజు వేస్ట్ చేసుకోవద్దు. నేను ప్రతిదీ కూడా పైన నేను ఇంగ్లీష్లో పేరు పెడుతున్నానండి. ఏమండి, కాశీ ప్రజలండి ఈ వంతెనని ఎలా నమ్మేవాళ్ళో తెలుసా అండి? ఒకప్పుడంట వాళ్ళ పూర్వీకులు అంటే అండి ఈ వంతెనలు మించి అంటే వృక్షాల వేలు నుంచి స్వర్గానికి వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేవాళ్ళు అండి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇక్కడ బయట జరిగే ఇట్లాంటి అన్ని విషయాలు, స్వార్థము, మోసం ఇవన్నిటి వల్ల ఆ స్వర్గానికి వంతెన తెగిపోయింది అని చెప్పి ఇప్పటికి కూడా నమ్ముతారండి ఇక్కడ. ఏమండి, ఇవన్నీ కూడా అండి దాదాపు 350 సంవత్సరాల నాటిదండి. ఏమంటే చాలామంది అనుకుంటారు ఇవన్నీ ఎలా నిర్మించారేమో అని చెప్పేసి. ఇవే తమలపాకు రబ్బర్ చెట్ల సముదాయంతో నిర్మించారండి. దాదాపు ఇదేంటి బ్రిడ్జి అంటే 300 మీటర్లు ఉంటుందండి. అలాగే ఏంటంటే కనండి, ఇక్కడ ఏంటంటే ఎవరైనా కూడా చక్కగా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎక్కువ దూరం నడవాల్సిన పని లేదు. అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఆ జలపాతం కావచ్చు, ఆ యొక్క రూట్ బ్రిడ్జ్ కావచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోలు తీసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం.
చెప్పాను కదండి, ఇక్కడ మాత్రం మీరు టైంని బట్టి మీరు ఏమాత్రం టైం చాలా ఎక్కువ ఉన్నప్పుడే ఇక్కడ ఇదంతా చూడండి. లేదు అంటే కనుక వెంటనే Dawki సైడు త్వరగా వెళ్ళిపోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. చూడండి, పైన ప్లేస్ నేను టైప్ చేసి పెట్టా కదా, ఇదేంటంటే అండి ఆసియాలోనే క్లీనెస్ట్ విలేజ్ అని చెప్పానండి. కానీ నాకైతే లోపలికి వెళ్తే అసలు ఏమి అనిపించలేదండి. నాకు నిజం చెప్పాలంటే టైం వేస్ట్ అనిపించింది. అంటే నాకు ముందు నాకు ప్లాన్ ఐడియా లేదు, కానీ ఉండుంటే కనుక అసలు దీన్ని స్కిప్ చేసేవాడిని నేను. ఎందుకంటే కనుక నెక్స్ట్ Dawki, అది ఎంతసేపు గడిపినా, ఒక రోజంతా గడిపినా కూడా అక్కడ గడపచ్చు మనం. ఈ లోపలికి వెళ్ళానండి, లోపల అన్ని హౌసెస్ ఉన్నాయి, నీట్గానే ఉన్నాయి, నేను కాదంటలా. కానీ మన ఇల్లు చాలా నీట్గా ఉంటుంది, బెటర్ నేను చూసిన ప్లేసుల్లో. అట్లాగే ఇక్కడ లంచ్ ఇక్కడే చేసామండి. కాకపోతే ఏంటంటే కనుక అండి, ఇక్కడ రెండోసారి కూర అడిగాను, దానికి కూడా బిల్లు వేసేసారండి.
అద్దెకిస్తున్నారు.
ఊరిలా పాడుగాను. ఏ టూరిజాన్ని, టూరిస్ట్ ప్లేస్ని ఎంతో జాగ్రత్తగా కాపాడుకోవాలనుకోండి. టూరిజం మీద ఆధారపడిన కొన్ని ప్రదేశాలు ఉన్నాయి అనుకోండి, అక్కడ ఉన్న స్థానికులు చాలా వరకు చాలా పర్ఫెక్ట్గా చేయాలి. నేను చెప్పేది ఏంటంటేనండి, మీరు ఖచ్చితంగా దౌకీలో ఎక్కువసేపు స్పేర్ చేయాలనుకున్నప్పుడు ఇది జస్ట్ ఊరికి అలా చూసేసి వెంటనే వెళ్ళిపోండి. టైం ఉంటేనే మీరు వెళ్ళండి, లేదంటే స్కిప్ చేసినా పర్లా. Dawki అనేది మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్. మీకు చాలా టైం కావాలి, ఎంతో టైం కావాలి. అసలు ఈ రూట్లో మనం వచ్చేటప్పుడు Dawki కోసమే వస్తాం మెయిన్. ఆ లివింగ్ రూట్ బ్రిడ్జి ఒకటి, ఇట్లాంటి 2-3 ఉన్నాయి. ఇట్లాంటి వాటిని మీరు దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఒక రేట్లు కూడా కొద్దిగా ప్రైస్గానే ఉన్నాయి.
పానీపూరియా?
పానీపూరి ఇక్కడే food తిన్నాము. రైస్ food బాగుంది లోపల, కాదంటలేదు. టూరిజం ఆఫీసు, టూరిజం బస్సులో వస్తే కనుక మీకు ఏంటంటే ఇక్కడే మీకు లంచ్ కాపుతారు. దాన్ని బట్టి మీరు చూడండి. Dawki వెళ్ళే దారిలో మంచి వాటర్ ఫాల్ అస్సలు అద్భుతంగా ఉంటుంది. మీరు చక్కగా ఇక్కడి నుంచి ఎంత వీలైతే అంత త్వరగా వెళ్ళిపోతాం, అది చాలా ఇంపార్టెంట్. ఒకరోజే కదా మనకు వచ్చేది. మార్నింగ్ షిల్లాంగ్లో బయలుదేరుతాం, Dawki నుంచి రిటర్న్ వస్తాం. అది ఓకేనా? వెళ్ళిపోదాం పదండి దౌకీకి. చుట్టూ కొండలు, అక్కడక్కడ కనిపించే జలపాతాలు, చల్లటి వాతావరణం, 4 గంటలకే మంచు కమ్మేయటం, మనం 7ంటికో 8ంటికో ఉన్నట్టు అనిపిస్తుంది ఇక్కడ. చూడండి, మనం Dawki వచ్చేసాము. అది బంగ్లాదేశ్ బార్డర్ అండి, మీరు చూస్తుందంతా కూడా. మీకు ఇక్కడి నుంచి బంగ్లాదేశ్ దూరంగా కూడా కనపడవుద్ది. ఈ బోర్డర్ దగ్గరికి వెళ్ళే ముందు, అంటే Dawki దగ్గరికి వెళ్ళే ముందే మనకు చక్కటి అద్భుతమైన వాటర్ ఫాల్ ఉంటుందండి. కాకపోతే పార్కింగ్ కొద్దిగా ఇబ్బంది అయినా సరే ఏదో రకంగా అడ్జస్ట్ చేసుకొని చూడొచ్చు. చూడండి వెళ్ళే దారి అంతా ఎలా ఉంది.
అదిగోండి దగ్గరికి వచ్చాం. అదే మన Dawki దగ్గరలో ఉన్న వాటర్ ఫాలు. మీరు కాస్త మంచి వర్షాకాలంలో వెళ్తే చాలా దూరం నుంచి కూ అని చెప్పి సౌండ్ వస్తుందండి. అంత అద్భుతంగా ఉంటుంది ప్లేసు. ఆ యొక్క వాటర్ ఫాల్ యొక్క సౌండ్ అంతా కూడా చక్కగా వినండి. మనం నెక్స్ట్ Dawki దగ్గరలోనే ఉన్నాం. దౌకీకి వెళ్ళిపోవటమే. అక్కడ వాటర్ ఫాల్ దౌకీలో క్రిస్టల్ వాటర్ ఫాలు ఎంత అద్భుతంగా ఉంటుందండి.
ওপরে সব বাংলাদেশের লোক। ওই যে বাংলাদেশের গাড়ি পুরোটা
అక్కడ వాటర్ ఫాల్ దగ్గర నుంచి మనం ముందుకు వెళ్ళిపోదాం. అదిగోండి మెయిన్ ఇంపార్టెంట్ ఈ రూట్లో మనం ఎక్కువగా అద్భుతాన్ని చూడగలగా Dawki. ఏమండి, రివర్ పేరు Dawki కాదండి, అక్కడ దగ్గరలో ఉన్న గ్రామం పేరు Dawki అండి. అది ఇంపార్టెంట్. నేను పైన టైప్ చేసి పెట్టాను ఈ పాయింట్ ఏంటో. మీరు బస్సులో వస్తుంటే, కారులో వస్తున్నా సరే ఆ సైడ్ నుంచే మనకు కనబడుతుంటే అక్కడే మనకి ఓ అనిపిస్తుంది. అబ్బా అబ్బా అబ్బా, చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా ఉంది. మనం లక్షలు ఖర్చు పెట్టుకొని విదేశాలు కూడా లెక్కలేదండి. భారతదేశంలో ఒక అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. అసలు వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తున్నారండి. అంటే మనం వెళ్ళొద్దని కాదు నేను చెప్పేది, ఏంటంటే ముందు మనం ఇక్కడ ఉన్నాయి చూడాలిగా, అది చాలా ఇంపార్టెంట్. అట్లాగే ఏంటంటే మీరు ఇక్కడ దౌకీకి ఆ దగ్గర ఈ crystal blue colour crystal water వెళ్ళే ముందు, దీంట్లో ప్రయాణించడానికి వెళ్ళే ముందు ఆన్ the రూట్లో అండి ఎట్టి పరిస్థితుల్లో మీరు దగ్గరలో ఉన్న బ్రిడ్జ్ దగ్గర ఫోటోలు కానీ కెమెరా కానీ ఉపయోగించొద్దండి. కొంత ప్లేస్ అనమాట, చెకింగ్ పోస్ట్ లాంటివి ఉన్నాయి. చూసారు కదా ఈవినింగ్ టైం. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు మీ ఐడియా తెలుసా మీకు? 3 అయిందండి టైము.
3 అయింది టైము. నేను ఎందుకు చెప్తున్నానో అర్థమైంది కదా ఇప్పటి వరకు. ఇక్కడ మీరు టికెట్స్ తీసుకోవాలండి. ఒక దాంట్లో అండి కేవలం ముగ్గురిని మాత్రమే అలౌ చేస్తారండి. మీకు ఒక టోకెన్ లాంటిది ఇస్తారు. ఆ టోకెన్ తీసుకెళ్తే అక్కడ వాళ్ళు ఆ టోకెన్ నెంబర్ పిలుస్తూ ఉంటారండి. మీరు వెంటనే దాంట్లోనే ఎక్కాలి. వేరే ఏమీ ఇబ్బంది ఉండదు. అంత పర్ఫెక్ట్గా జరుగుతుంది అనమాట. చూడండి టైం ఎంత తెలుసా అండి, 3, 3:30 అండి. మ్యాక్సిమం 3:30. ఇట్లాంటిది ఒకటి కొనుక్కొని తీసుకొని ఆ క్రిస్టల్ వాటర్ గుండా ప్రయాణిస్తుంటే అద్భుతంగా ఉంటుందండి. ఈ ప్రయాణం అంతా అసలు మైమర్చిపోతాం అన్నమాట. చూడండి ఒక నిమిషం ఇస్తాను. ఇంకో ముఖ్యమైన విషయం కూడా మీకు చెప్పాలండి. ఈ ప్రయాణంలో ఒక్క 1 మినిట్ చూడండి. కరెక్ట్గా ఆ పాయింట్ రాగానే నేను వచ్చి చెప్తాను. ఆ పక్క ఈ పక్క అక్కడ లోకల్స్ వాళ్ళు చేపలు పడతాం కానీ ఇట్లాంటివి ఉంటాయి. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందండి అంటే అసలు మనం అసలు నేనైతే ఏ క్రిస్టల్ వాటరు పడవ ప్రయాణం అంటే అనుకున్నాను తప్ప నుంచి అసలు దోణి ఎగరేసేసి తీసేవాళ్ళు ఉన్నారు. అసలు మీరు దసరా పండగకి కలకత్తా సైడ్ పశ్చిమ బెంగాల్లో చేపలు ప్రత్యేకమైన చేప ఒకటి అంటారు చూసారా, అది ఇక్కడి నుంచి ఈ నదిలోనే దొరుకుద్దండి. కాబట్టి ఇది బంగ్లాదేశ్ వైపు ప్రవహిస్తుందంట. అక్కడి నుంచి ఎక్కువ చేపలు వస్తాయి, ఇక్కడ తక్కువ అనమాట. ఫ్రమ్ the beginning అనుకుంటా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక రాళ్ల కొట్టు వస్తుందండి. ఇది కాస్త స్లో మోషన్లో పెట్టాను. ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పేసి వెళ్ళే దారి అంతా కూడా మీకు వెళ్ళే దారిలో అండి లాస్ట్ అంటే ఈ పడవ మనం వెళ్తాం కదండి, ఆ వెళ్ళే దగ్గర అండి మీకు ఒక షాప్ దగ్గర ఆపుతారండి. అక్కడ దగ్గర 10 నిమిషాలు పావు టైం ఇస్తారు. అక్కడ ఆ ప్లేస్ చూశారు కదా, తెల్లటి రాళ్ళు అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఉంటాయండి. కనుచూపు అంతా ఆ తెల్లటి రాళ్ళే అండి. అసలు నాకు అర్థం కాలేదనమాట చాలాసేపు. వామ్మో! అసలు ఇది చూసిన తర్వాత ఏమనిపించింది తెలుసా అండి, నేను నాకు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేశా, ఫోటో పెట్టా వాట్సాప్లో పెట్టి, చూడండి ఎలా ఉందంటే కనుక వాళ్ళు ఇవన్నీ వదిలేసేసి ఏమన్నారు, ఏమంటే ఒక 2 రాళ్ళు తీసుకురండి వెల్లుల్లి కొట్టుకోవటానికి, కాస్త పచ్చడి నూరుకోవటానికి భలే ఉన్నాయండి, 4 రాళ్ళు పట్టరండి అన్నారు. ఆహా సూపర్ అండి. చూశారు కదా ఎలా ఉంది. ఇలా ఇక్కడ మనకి 10 నిమిషాలు స్టే ఉంటుందండి, అటు ఇటు వెళ్ళొచ్చు.
అలాగే ఇదెంత అండి, మన షిల్లాంగ్ నుంచి 73 కిలోమీటర్స్ అండి. ఈ రివర్ పేరు ఏంటంటున్నారు, ఉమన్ ఘాట్. మీకు అర్థం కావడానికి Dawki అని చెప్తున్నానండి. ఏమంటే ప్యాడింగ్ బోట్లో మీరు వెళ్ళండి. అలా కొన్ని ముఖ్యమైన రోజుల్లో ఇక్కడ బోట్ రేసింగ్ కూడా జరుగుద్దండి. అది అద్భుతంగా ఉంటుంది. ఏమండి, మీరు మాత్రం ఈ ప్లేస్కి ఎంత వీలైతే అంత త్వరగా చేరుకోండి. అర్థమైంది కదా నేను ఇంతవరకు ఎందుకు చెప్పాను. నేను ఎంతోమంది పాపం ఇక్కడ మిస్ అయ్యారండి. నేను చాలా బాధపడ్డాను. ఒకళ్ళిద్దరు అయితే కనుక ఆ దగ్గరలో మనం ఇందాక వాటర్ ఫాల్ చూసాం కదా, దానికంటే ముందు ఏంటంటే ఏమి ఉన్నాయని చెప్పారంట. పాపం అక్కడికి వెళ్ళారు. ఇక్కడికి వచ్చేటప్పటికండి మీకు చూపిస్తానండి, సాయంత్రం వాళ్ళు 5:30కో 5:15కో వచ్చారండి. అప్పటికే పూర్తిగా మబ్బు కప్పేసిందండి. ఇక నాకు వాళ్ళని చూస్తే భలే బాధ వేసింది అనమాట. పాపం ఆ లేడీస్ పిల్లలతో వచ్చారు. ఇక నేను అన్నాను, ఏమంటే ఏం పర్వాలేదండి, మీకు ఇంకా కొద్దిగా వెలుతురుంది కాబట్టి గబగబా వెళ్ళి టికెట్ తెచ్చుకోండి, బోటుకి ముగ్గురు ఎలవ్ చేస్తారు, ఈ టైంలో కూడా వెళ్ళండి బాగుంటుందని చెప్పి నేను చెప్పి పంపించాను. అది వేరే విషయం అండి. మీరు కూడా ఈ Dawki ఉమన్ ఘాట్ రివర్ యొక్క అందాలను చూస్తూ మీరు వెళ్ళండి. నెక్స్ట్ నేను మళ్ళీ మరో మంచి Traveling వీడియోతోటి కలుస్తాను. మీరు మాత్రం లైక్ చేయట్లేదు, అన్నీ చెప్తున్నాను వివరంగా, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా కదండి, చేయాలి కదండి. చూడండి, ఆ తర్వాత ఈవినింగ్కి షిల్లాంగ్కి వచ్చేసాను నేను. షిల్లాంగ్ నుంచి మీరు ఏం చేస్తారంటే, ఉంటే కనుక ఇంకో 2 డేస్ ఉండాలంటే ఉండండి. ఇంకా 2 ప్లేసులు ఉన్నాయి, 2 సైడ్లు. మీరు టూరిజం ఆఫీస్కి వెళ్ళినప్పుడు చెప్తారు, ఇగోండి ఈ 2-3 మేము వెళ్ళామండి, ఇంకేమున్నాయి అంటే చెప్తారు. అవి ఏంటంటే ఎక్కువ టెంపుల్, అడ్వెంచర్స్ అలాంటివి ఉన్నాయి. నేనైతే అవి వెళ్ళలేదు. మీరేంటంటే ఇక్కడ పోలీస్ బజార్ని చూస్తున్నారు కదండి, బస్సు అది కేవలం 200 తోటి మనం గౌహతి వచ్చేయచ్చు. ట్రైన్ అయితే ట్రైను, ఫ్లైట్ అయితే ఫ్లైట్, మీ చాయిస్ అండి. ఎక్కువ బడ్జెట్ పెట్టనివ్వకుండా ఉండటం కోసం నేను ప్రతిదీ వివరంగా చెప్తున్నాను. మీరు ప్రతిరోజు ఉంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదనమాట. మీరు అట్లాగేంటంటేనండి, మీరు మేఘాలయ షిల్లాంగ్ నుంచి అంటే పోలీస్ బజార్ నుంచి మీరు గౌహతి అంటే గౌహతి వెళ్ళాలనుకోండి, ఈ బస్సులో 200 అని చెప్పా కదా, వెళ్ళే దారి కూడా అత్యద్భుతంగా ఉంటుందండి. మామూలుగా ఉండదన్నమాట. చూస్తున్నారు కదా, మీరు దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. టోటల్గా మీరు షిల్లాంగ్లో 3 రోజులు ఉండండి, 5 మినిమం అయితే 5 రోజులు అండి. అన్ని ప్లేసులు కవర్ చేయొచ్చు సైట్ సీయింగ్తో కలిపి. లేదు మేము 3 రోజులు ఉంటామంటే నేను చెప్పిన 3 రోజులు ఇది కామన్గా అందరూ చూస్తారు. ఇంకో 2 ఏంటంటే కొన్ని 2 అడ్వెంచర్స్ ఉన్నాయి, టెంపుల్స్ ఉన్నాయి, ఇట్లాంటివి కూడా ఇంకో 2 రోజులు ఉన్నాయి. మొత్తం 5 డేస్ అయితే షిల్లాంగ్ సరిపోద్ది. ఎక్కువ మంది 3 డేస్ ఉంటారనమాట. దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. మీరు మేఘాలయ షిల్లాంగ్ వెళ్ళినప్పుడు టూరిజం ఆఫీస్కి సంప్రదించారనుకోండి, మీకు A to Z వివరాలన్నీ చెప్తారు. లేదంటే మేము ఇండివిజువల్గా వెళ్ళిపోతామండి, మాకు ఐడియా ఉందంటే మీ చాయిస్ అండి.
మీరు చూస్తున్నది గౌహతి రైల్వే స్టేషన్ పక్కనే ఉన్న బస్ స్టాండ్. ఇక్కడ అన్ని వైపులకి బస్సులు ఉంటాయి. సెవెన్ సిస్టర్లో అరుణాచల్ ప్రదేశ్లో ఇక్కడి నుంచి కూడా మీరు వెళ్ళొచ్చు. ఓకేనా? ఇక్కడ నుంచి మీరు ఎయిర్పోర్ట్ అయితే ఎయిర్పోర్ట్ వెళ్ళండి, కామాఖ్య జంక్షన్ అయితే కామాఖ్య జంక్షన్ నుంచి మన తెలుగు రాష్ట్రాలకు వచ్చేయండి. ఫ్లైట్ అయితే చెప్పా కదండి, మన గౌహతి బస్ స్టాండ్ నుంచి మీరు చక్కగా మళ్ళీ బస్సులో కూడా మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? నేను మళ్ళీ మరో మంచి డెస్టినేషన్తో కలుస్తానండి. అట్లాగే శ్రీలంక రామాయణ సిరీస్ కూడా చేస్తాను, ఫాలో అవ్వండి. ఓకే, thanks చెప్తున్నాను. మీ జీవీఆర్. జై హింద్. Thank you.